ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసిందో వాటిల్ని మీరు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీకుందని కేవలం వాళ్ళని గుర్తు చేయడం కోసమే ఈరోజు అందరం కూడా ఇక్కడికి జిల్లా కలెక్టర్ ఆఫీస్కి రావటం జరిగింది. మనమేమి ధర్నాలో లేకపోతే రాస్తా రోకోలో లేకపోతే ఇంకోటి తగలబెట్టాలో ఇవేం చేయటం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఊరికూరికే అయ్యా మొన్నే కదా మేము ఎక్కింది, మొన్నే కదా మేము ఎక్కింది అంటున్నారు. ఆరు మాసాలు అయిందండి. ఆరు మాసాలకి నాకు తెలిసి ఎటువంటి ప్రభుత్వమైనా కుర్చీల్లో సరిగ్గా నిలకడగా కూర్చుంటుంది. మరి ఈరోజు శ్రీకాకుళం కాడ నుంచి దాదాపు ఒంగోలు వరకు ఏవైతే వ్యవసాయం ఉందో దాదాపుగా అది పూర్తయిపోయింది. మన ప్రాంతానికి ఇప్పుడు ఈ వ్యవసాయం మొదలైంది. అందరూ కూడా నారేతలకు తయారై ఉండరు. రైతులందరూ కూడా గ్రామాల్లో పొలం పనుల్లో ఉండరు. మరి వాళ్ళు ఎన్నికల సమయంలో వాళ్ళు ఇచ్చినటువంటి మాట, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే రైతులకు మేము పెట్టుబడి సాయం ఎక్కువ ఇస్తాము, ఇరవై వేల రూపాయలుగా మీకు మేము అందిస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఎరువులు కావాలంటే గతంలో రైతు భరోసా కేంద్రాల ఆధ్వర్యంలో అగ్రికల్చరల్ ఆఫీసర్లు రావటం, ఆ గ్రామాలకి ఎంత అవసరం ఉందో ముందుగానే ఏర్పాటు చేసుకోవటం, ఒకవేళ పక్కన ఉన్నటువంటి గ్రామానికి పోవాల్సి వస్తే ఒక రోజు వాళ్ళకి కేటాయించి అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతుల అవసరానికి ఒక యూనిట్గా డిక్లేర్ చేసి అక్కడికే ఎరువులు తీసుకుపోయిస్తున్నటువంటి పరిస్థితులు అందరం కూడా చూసాం. రైతులందరినీ అయ్యా మీరు ముందుగా కట్టండి డబ్బు, ఎవరెవరికి ఏ యూరియా కావాలన్నా ఏం కావాలన్నా అనేది మీరు ముందు మాకు డబ్బు కడితే ఆ డబ్బు తీసుకుపోయి మేము ఎరువులు తీసుకొని వచ్చి ఈ డబ్బులు కట్టిన వాళ్ళకి ఇస్తాం ఊళ్ళల్లో. ఇది.
కట్టుకుంటే మా వంతిస్తాం తప్ప మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పి మాట్లాడాడు. ఈరోజు ఊళ్ళకు వెళితే పాపం ఎరువులు కావాలి అని రైతులు అడిగితే ఆ రైతులకు సంబంధించి మీరు ముందుగా డబ్బు కడితే ఇస్తామన్నారు. ఆ ముందుగా డబ్బు కట్టినా కూడా తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా కడితే వాళ్ళకి ఇస్తున్నారు, మిగతా వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు. బ్లాక్ మార్కెట్ దగ్గరికి పోతే ఎరువులు బ్లాక్ మార్కెట్ లో ప్రైవేట్ డీలర్లు అమ్ముతున్నారు. అదేవిధంగా అడిగితే మీరు కాంప్లెక్స్ ఎరువులు కొంటేనే మీకు యూరియా ఇస్తామని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో వెంటనే ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని, రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఏదైతే చెప్పాడో ఆ ఇరవై వేల రూపాయలు ఇవ్వాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్. దానితో పాటు ఈరోజు రైతుల ముంగిటనే రైతు భరోసా కేంద్రాల ద్వారానే యూరియా ఇవ్వాలని, ఉచిత పంటల బీమాని కొనసాగించాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రధానమైనటువంటి వక్తలు మాట్లాడిన వెంటనే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే ఈ రాష్ట్రంలో రైతుల గురించి ఆలోచన చేసినటువంటి మహనీయుడు రాజశేఖర రెడ్డి గారైతే, ఆ తర్వాత వచ్చినటువంటి ఏ ప్రభుత్వాలు కూడా రైతుల గురించి పట్టించుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రైతులకు సంబంధించి అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వాటిలో ప్రధానంగా రైతులకు సంబంధించి నాలుగు విడతలుగా పన్నెండు వేల ఐదు వందల లెక్కన యాభై వేలు ఇస్తామని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి పెట్టుబడి సహాయం కింద అధికారంలోకి వచ్చిన వెంటనే పన్నెండు వేల ఐదు వందలని పదమూడు వేల ఐదు వందలకు పెంచి నాలుగు విడతలను ఐదు విడతలకు పొడిగించి యాభై వేలు ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల చేతిలో పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒకసారి ఆలోచన చేస్తే చెప్పిన దానికన్నా ఎక్కువగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. రైతులకు సంబంధించి ఒక్క రూపాయి కూడా ప్రీమియం చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా రైతులు చెల్లించాల్సినటువంటి ప్రీమియం కూడా ముఖ్యమంత్రి గారు చెల్లించి ఉచిత పంటల బీమాని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేసి ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించి వాటిని మూడు వారాల లోపల వాళ్ళ నగదు జమ చేశాం.
తల్లికి మోసం చేయడం, అలానే ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఆడబిడ్డకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానని ఆడబిడ్డల్ని మోసం చేయడం, రైతుకి ఇరవై వేలు ఇస్తానని చెప్పి రైతును మోసం చేయడం, ఫీజు రియంబర్స్మెంట్ పాత బకాయిలు నేను ఇవ్వలేను అని చెప్పి విద్యార్థులను మోసం చేయడం, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి నిరుద్యోగుల్ని మోసం చేయడం, వచ్చిన వెంటనే ఐఆర్ని ప్రకటిస్తానని చెప్పి ఉద్యోగుల్ని మోసం చేయడం, ఇలా ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం మరి ఎప్పుడు మరి ఎక్కడ కూడా చూడబోమనిపిస్తుంది. సో చాలా ఆశ్చర్యం కూడా అనిపిస్తుంది, ఏంటి ఇంత అబద్ధాలు చెప్పాలన్నా అధికారం కోసమని. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవాలి, రాబోయే రోజుల్లోనైనా కూడా ఆయన చెప్పినటువంటి హామీలని నెరవేర్తించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ డిమాండ్.
మనం ఆయన స్వర్ణయుగంలో వానలు కురిసినాయి, పంటలు పండినాయి, ఎక్కడ రైతులను దెబ్బతింటే వాళ్ళందరూ కూడా బీమా వచ్చింది, సంతోషంగా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారి యుగంలో. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యంలో మీ అందరికీ కూడా తెలుసు, అందరికీ రైతులందరూ కూడా రైతు భరోసా కేంద్రాన్ని నిర్మించి
అక్కడ గ్రామాలుగానే ఏర్పాటు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గర్వంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, రైతులకి జగనన్న ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతి ఒక్క ఎకరా కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా పండించడమే కాకుండా దానికి గిట్టుబాటు ధర ఏ విధంగా ఇచ్చారో కూడా మనం అంతా మనమంతా కూడా చూడటం జరిగింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అబద్ధపు హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అని పెట్టి ఇరవై వేల రూపాయలు రైతాంగానికి ఇస్తామని చెప్పి ఏ విధంగా మోసం చేసినారో కూడా మనమంతా కూడా చూస్తున్నాం. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా రైతుల కోసం అండగా నిలబడి ఏవైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో అవి నెరవేర్చే వరకు ఈ పోరాటం ఆగదని కూడా మీ అందరికీ తెలియజేస్తాను.
మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వంచనే అధికారంలోకి వచ్చేదానికి ఎన్ని అడ్డదారులను దొక్కి ఎన్ని అబద్ధాలని చెప్పి అధికారమే పరమావధిగా మోసం అని మాటలు చెప్పే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పద్ పదమూడు వేల ఐదు వందల కంటే ఎక్కువ ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయంగా ఇస్తారని రైతుల్ని మోసం చేసి మరి ఈరోజు రైతు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. మరి పెట్టుబడి సాయం ఇరవై వేలు ఇవ్వాలంటే బడ్జెట్లో అసలు మాటే మాట్లాడలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఇదే పెట్టుబడి సహాయంగా ఐదు సంవత్సరాల్లో రైతులకు ఇవ్వడం ఈరోజు ఒక నయా పైసా పెట్టే పరిస్థితి కాదు. మరి ధాన్యం కొనుగోలు మనం చూసాం, ఆర్బీకేలు ఈ దేశంలో ఎక్కడ లేవు. ఆర్బీకే వ్యవస్థని సృష్టించి రెండు వేల ఐదు ఉన్న జనాభా కూడా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.